Hello friends, good morning friends. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ టు నైట్ వరకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ టు నైట్ వరకు ఏం చేశాను అనేది చాలా షార్ట్గానే పెడతాను ఫ్రెండ్స్. షార్ట్గానే చూడండి, ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. లెంత్ కూడా ఎక్కువేం ఉండదు. సో ఇక్కడైతే మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచేసి, నిద్ర లేచేసి చెత్తలన్నీ ఊడ్చేసుకొని కిచెన్ రూమ్లోకి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా అక్కడ వాటర్ అయితే పెట్టేశాను పిల్లలకి. ఇక్కడ గోంగూర పప్పు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు గోంగూర పప్పు కాంబినేషన్లోకి వచ్చేసి మార్నింగ్స్ ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగే అందులోకి జొన్న రొట్టె ఇంకా అన్నం, ఈ మూడు ఫ్రెండ్స్. రొట్టె గోంగూర పప్పు తిన్నారనుకోండి, అన్నం గోంగూర పప్పు లంచ్ బాక్సెస్. సో ఇలా అనమాట. టిఫిన్ లేనప్పుడు టిఫినే అన్న కూడా బోరే కదా ఫ్రెండ్స్, రోజు ఇడ్లీ దోశ చట్నీ అన్న. అందుకనే మంచిగా గోంగూర పప్పు జొన్న రొట్టె కాంబినేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పప్పు అయితే అప్పుడే ఉడికి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. విజిల్స్ వచ్చేసాయి. ఇంకా పప్పును తీసేసుకొని పప్పు గుత్తితో మంచిగా రాముకుంటున్నాను ఫ్రెండ్స్. బాగా మెదుపుకున్నాం అనుకోండి, గోంగూర పప్పు అయితే రెడీ అవుతుంది. అక్కడ పప్పు రామిన తర్వాత అదే మా పాప కొంచెం ఎర్లీగానే లేసి మొహంగానే కడిగేసి ఉంటే ఆ పప్పు గుత్తిని వదలదు ఫ్రెండ్స్. మా పాప అయితే ఖచ్చితంగా పప్పు గుత్తి నాకుతుంది. బాగా టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా చేతితో తీసుకున్న పప్పు గుత్తుకుంటే పప్పునంతా క్లీన్గా నాకేసామనుకోండి. చిన్నప్పుడైతే మా అమ్మ ఖచ్చితంగా ఇట్లా పప్పు గుత్తి రామేటప్పుడు ఇట్లా ఏదో మాటలు తడబడుతున్నా మాట్లాడడానికి సరిగ్గా రాదంటే నాలుక పైన పప్పు గుత్తితో అనేవారు ఫ్రెండ్స్. మీకు తెలిసింటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ చేయండి, మాటలు బాగా వస్తాయి, నోరు బాగా తిరుగుతుందని. అట్లా అట్లా అలవాటు అయిపోయి ఇంకా పప్పు గుత్తి పప్పు రామిన తర్వాత ఖచ్చితంగా టేస్ట్ చూడాలి. సో మా పాప కూడా పప్పు రామిన తర్వాత మమ్మీ నువ్వు నన్ను పిలుచు, నాకు పప్పు గుత్తి ఇవ్వు, నేను ఆ పప్పు గుత్తుకుంటే పప్పు అంతా నాకుతాను అనేసి బాగా అంటుంది ఫ్రెండ్స్.
లా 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 లా
బాగా అలా చేస్తుందనమాట.
లా లా లా.
సో ఇక్కడైతే పప్పు అయితే బాగా రామేశాను ఫ్రెండ్స్, అయిపోయింది. అందులోకి వచ్చేసి ఇంకా మంచిగా తాలింపు పెడుతున్నాను ఫ్రెండ్స్.
సోని తీస్తున్నాను, నువ్వు చెయ్యి.
గోంగూర పప్పు కానీ పాలకూర పప్పు కానీ అందులోకి తాలింపులో ఒట్టి మిరపకాయలు ఖచ్చితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఒట్టి మిరపకాయలు బాగా వేగి తాలింపు పెట్టుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, అస్సలు ఆ పప్పులో మిరపకాయలు తింటుంటేనే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉంటుంది. మనకి ఇంకా నంజుకోవడానికి అవసరమే లేదు, అవే మిరపకాయలను కొరుక్కోవచ్చు ఫ్రెండ్స్. అన్నము గోంగూర పప్పులకి ఆ ఒట్టి మిరపకాయలను కొరుక్కొని తిన్నామనుకోండి, కారం ఉంటుంది ఫ్రెండ్స్, కానీ చాలా టేస్ట్ ఉంటుంది. సో నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ అట్లా మిరపకాయలు అయితే తినడం. ఎవరు తినరు మా ఇంట్లో, మా ఆయన తీసి పెట్టేస్తాడు, పిల్లలు పక్కన తీసి పెట్టేస్తారు. కానీ మిరపకాయలు కానీ అందులో రసాన్ని పిండుకుంటారు ఫ్రెండ్స్. మా ఆయన అయితే రసాన్ని బాగా పిండేసుకొని అన్నం తింటారు, కానీ ఆ మిరపకాయని తినడు. కానీ నేను తీసుకొని ఇవ్వండి నాకు ఇవ్వండి నేను తినేస్తాను ఆ మిరపకాయని అనేసి, నాకు కారం అంటే కొంచెం ఇష్టమే ఫ్రెండ్స్, బాగా తినేస్తాను. ఇంకా మిరపకాయని చూడండి ఎంత బాగుందో కదా, చాలా నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ చూస్తుంటేనే.
ఎంత బాగుంటుంది.
గోంగూర పప్పు ఇందులోకి కాంబినేషన్ జొన్న రొట్టె చూడండి.
బంద్ చేసాడు.
పప్పు అయితే తయారు చేసేసాను ఫ్రెండ్స్. మంచిగా గోంగూర పప్పు అయితే రెడీ అయిపోయింది అక్కడ. ఇక్కడ వచ్చేసి ఇంకా జొన్న రొట్టెకి మంచిగా పిండి అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా గోంగూర పప్పు జొన్న రొట్టె కాంబినేషన్ ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి అదే పప్పు రొట్టె. పిల్లలు తింటారు, మా ఆయన తింటారు, నేను తినేస్తాను. అక్కడ మీకు హాయ్ చెప్తున్నాను ఫ్రెండ్స్, హాయ్. ఇక్కడ చూడండి నేను పిండిని అయితే ఇలా కలుపుకుంటున్నాను అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. బాగా మెత్తగా కలుపుకున్నాం అనుకోండి, రొట్టెలు చాలా స్మూత్గా బాగా వస్తాయి ఫ్రెండ్స్.
సో బాగా బలంగా వేసి బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ రైస్ కుక్కర్లో అయితే అన్నం కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ ఇంకా ఆల్రెడీ. సో పప్పు రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ రొట్టెలు ఒక్కటే కొట్టేస్తే పప్పులేకి రొట్టె ఫ్రెండ్స్ చాలా బాగుంటుంది. గోంగూర పప్పు రొట్టె కానీ, పాలకూర పప్పు రొట్టె కానీ, మా ఇంట్లో పప్పు లేక కూడా రొట్టె తింటారు ఫ్రెండ్స్ ఖచ్చితంగా. వెజిటేబుల్సే ఉండాలని ఖచ్చితంగా అయితే లేదు ఫ్రెండ్స్. వెజిటేబుల్స్ ఉంటే వెజిటేబుల్స్, పప్పు ఉంటే పప్పు, ఆఖరికి నీళ్ళ పప్పు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, మీకైతే చూపిస్తాను ఇక్కడ.
మా బాబుకైతే నీళ్ళ పప్పు, నీళ్ళ పప్పుని కదలాడే పప్పు అంటాడు ఫ్రెండ్స్. అసలు
కలుపుతాను ఫ్రెండ్స్.
మనం నీళ్ళ పప్పు అంటాం కదా ఫ్రెండ్స్, కొంచెం నీళ్ళు కలిపేసుకొని జోరగా చేసుకుంటే దాన్ని ఏమంటాడు, కదలాడే పప్పు మమ్మీ, కదలాడే పప్పు చేసినావా, అది చేయి మమ్మీ నా ఫేవరెట్ అంటాడు ఫ్రెండ్స్. అసలు ఆ నీళ్ళ పప్పు చేసామనుకోండి అందులోకి రొట్టె బాగా విరిసేసుకొని చపాతీ కానీ విరిసేసుకొని బాగా తింటాడు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది నీళ్ళ పప్పుతో కూడా. చూడండి జొన్న రొట్టెని పిసుక్కొని అందులో పక్కన ఏదైనా మిరప్పొడి పెట్టుకొని తిన్నామనుకోండి, కొబ్బరి పొడి ఏదైనా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నైట్కి అయితే గోంగూర పప్పు ఉంది ఫ్రెండ్స్.
ఇక్కడైతే గోంగూర పప్పు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో కదా గోంగూర పప్పు రెడీ అయిపోయింది.
సో గోంగూర పప్పులోకి కాంబినేషన్ వచ్చేసి చక్కగా మంచిగా
ఇంకా అక్కడ రొట్టె ఒకటి ప్రిపరేషన్ చేసేస్తే అయిపోతుంది ఫ్రెండ్స్.
జొన్న రొట్టె ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా మాది వచ్చేసి ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి.
ఇక్కడ
ఇంకా
చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పిల్లలకి ఇప్పుడు స్నాక్స్ అనేసి బుడ్డి విత్తనాలు అయితే ఉడికి పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
అలాగే ఇంకా పిల్లలకి స్నాక్స్ అనేసి ఇంటర్వెల్ టైంలో కానీ మధ్యాహ్నం కానీ తినడానికి ఉంటాయనేసి కట్టివ్వడానికి వేరుశనగ పచ్చివి తెచ్చినాడు ఫ్రెండ్స్ మా ఆయన.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పిండి చూడండి చాలా బాగుంది.
వేరుశనగ విత్తనాలు పచ్చి బుడ్లు తినాలి ఫ్రెండ్స్.
ఇక్కడ నైట్కి వచ్చేసి కొద్దిగా రైస్ ఉంది ఫ్రెండ్స్, చూడండి రైస్ కూడా ఉంది.
వాటిని ఒలుచుకొని మంచిగా శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో ఒక 3 విజిల్లు పెట్టాను ఫ్రెండ్స్.
ఇదైతే రైస్.
ఇంకా ఉప్పు సాల్ట్ వేసేసి పెట్టాను, బాగా అయినాయి, చాలా బాగున్నాయి.
ఇక్కడ నైట్ ప్రిపరేషన్కి వచ్చేసి ఉద్దిబెల్ల కూడా నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్.
ఇది నైట్కి వచ్చేసి ఉద్దిబేల ఫ్రెండ్స్ నానబెట్టుకున్నాను, రుబ్బుకోవాలి నైట్ రుబ్బేసి పెట్టుకుంటే ఎర్లీ మార్నింగ్కి ఇడ్లీకి ఫ్రెండ్స్ అది.
ఇక్కడైతే అంట్లన్నీ కడిగేసుకున్నాను.
సో అది కూడా చూపిస్తున్నాను. సో ఈ వీడియోలో వచ్చేసి మార్నింగ్ టు నైట్ వరకు నేను ఏం చేశాను అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఏం తీయలేదు ఫ్రెండ్స్, మార్నింగ్ ఇంకా నైట్ ప్రిపరేషన్ అనేసి ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న ఒక గంట ఉంటుంది ఫ్రెండ్స్, ఆ గంటను కూడా కొట్టడం వల్ల నా పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చి చేరుతాయి ఫ్రెండ్స్. మీరు నా వీడియోస్ని అయితే మొట్టమొదటిసారిగా చూడొచ్చు. చూసిన ప్రతి వీడియో ఫ్రెండ్స్ ఖచ్చితంగా మొదటి నుంచి చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. స్కిప్ అయితే చేయొద్దండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది చూడండి ఫ్రెండ్స్ నా వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా జొన్న రొట్టె కాంబినేషన్ గోంగూర పప్పు ఫ్రెండ్స్, మంచిగా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే రొట్టె ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్ చూడండి. చాలా మెత్తగా బాగా కలపాలి ఫ్రెండ్స్. చూడండి నేను ఎన్నిసార్లు కలుపుతున్నానో చూడండి. గిన్నెలో కలిపాను ఆల్రెడీ మెత్తగా, కానీ ఇక్కడ రొట్టె కొట్టుకునేటప్పుడు కూడా మంచిగా ఒక 2-3 సార్లు 5 సార్లు కానీ మెత్తగా ఇలా బాగా కలిపేసి మళ్ళీ ఇలా కొట్టుకునేటప్పుడు కూడా బాగా అనాలి ఫ్రెండ్స్, చేతుల మధ్యలో ఉన్న దాన్ని రౌండ్గా, అప్పుడు కూడా మెత్తపడుతుండే. సో అది ఎంత మెత్తగా అయితే రొట్టె అంత సాఫ్ట్గా వస్తుంది ఫ్రెండ్స్, తొందరగా గట్టిపడదు అనమాట. మనం మార్నింగ్ చేసి పెట్టుకొని బాగా మూత ముచ్చేసి పెట్టుకున్నాం అనుకోండి, నైట్ వరకు కూడా రొట్టెలు మెత్తగా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా రొట్టె అయితే మనం ఏదో ఒక పూట తీసుకోవడానికి ట్రై చేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనమే ఓపికగా చేసుకొని మంచిగా తిన్నామనుకోండి, మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేనైతే జొన్న రొట్టెలు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ రొట్టెలు చేసేసాను అనుకోండి, ఇక్కడితో ఇంకా పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు మంచిగా తినేసి వెళ్ళిపోతారు. క్యారర్ కూడా అన్నం గోంగూర పప్పు, సో టిఫిను గోంగూర పప్పు రొట్టె. ఇలా టిఫిన్ ఇడ్లీ దోశ వాటికన్నా ఇలా రొట్టె చేయడము, ఏదో ఒక వెజిటేబుల్ చేయడమే ఈజీ ఫ్రెండ్స్. నాకైతే రొట్టెలు చేసేసి అందులోకి వెజిటేబుల్ చేసేసి, లేకపోతే పప్పు చేసేసి అన్నం చేసేసి, ఇలాంటివే ఈజీ. కానీ రోజు దోశలు, చట్నీ, ఇడ్లీలు, పొంగలు, పొంగనాలు, గుంతు పొంగనాలు ఇవన్నీ చాలా రిస్క్ ఫ్రెండ్స్. అస్సలు ఎన్ని చేయాలి సామాన్లు అంట్లయితే ఇంకా ఆ సింక్ అంతా నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకి ఆడవాళ్ళకి కదా టిఫిన్లు చేసామనుకో. అదే చూడండి ఈ జొన్న రొట్టె అనుకోండి, ఇంకా అక్కడ చూడండి ఒక గిన్నె అంతే. అది ఒక రొట్టె తినే లోపల మంచిగా చాలా మంచిగా కడుపు నిండుతుంది ఫ్రెండ్స్. నేను చేసే రొట్టెలు కూడా చాలా పెద్దగా ఉంటాయి కాబట్టి నాకైతే ఒక్కటి, మా బాబుకి ఒక్కటి, మా పాప అయితే ఇంకా ఒకటి కొంచెం హాఫ్ పైన తింటుంది ఫ్రెండ్స్ కొంచెం. మా ఆయన అయితే ఇంకో ఒకటి క్యారర్కి అయితేనే రెండు అట్లా కట్టుకోపోతాడు ఫ్రెండ్స్. ఇంకొకటి తిన్నాడంటే చాలా అంటాడు ఫ్రెండ్స్ ఇంకా. సో ఇలా మనం మంచిగా రోజు రొట్టె, కాయగూర, పప్పు ఏ దాంట్లోకైనా రొట్టెని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మటనే ఉండాలని నాన్ వెజ్లకే రొట్టెని అలా ఏముండదు ఫ్రెండ్స్. కాయగూరలేకి, వెజిటేబుల్స్లేకి, పప్పులేకి ప్రతిరోజు కనుక చపాతీ, రొట్టె ఏదైనా కూడా రొట్టె మొత్తానికి. చపాతీ పిండి చేసుకునే వాళ్ళు చపాతీ కానీ రోజు, జొన్న రొట్టె కానీ రోజు. చూడండి ఎంత బాగుందో. రొట్టెలు చేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీకైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. 3 పెద్ద రొట్టెలు, ఒక చిన్నది అయింది ఫ్రెండ్స్. ఇంకా అవన్నీ చాలా ఫ్రెండ్స్. ఇప్పుడు టిఫిన్కి అయితే సరిపోతుంది, ఇంకా వాటిని టిఫిన్ లాగా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే నైట్ ఫ్రెండ్స్. ఇంకా ఎన్ని అంట్లు ఫ్రెండ్స్ ఈరోజు అయితే చాలా పడినాయి. ఇంకా మధ్యాహ్నం అనేసి, ఇంకా పొద్దున అనేసి, ఇంకా అవన్నీ కడిగి అలాగే పెట్టేసాను ఫ్రెండ్స్.
మధ్యాహ్నం ఇప్పుడు తినే పెడితే.
అసలు ఏం సర్దలేదు కాబట్టి నైట్ వరకు అలానే ఉన్నాయి. కట్టపైన అన్నీ నీళ్ళు ఒడిచిపోయినాయి ఫ్రెండ్స్.
హలో ఫ్రెండ్స్, బాగున్నారా?
చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయి అక్కడ.
నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎన్ని అంట్లు ఎన్ని పడినాయి ఫ్రెండ్స్, ఇవన్నీ కడిగేసుకున్నాను.
ఇంకా పొద్దున చూపించాను కదా ఫ్రెండ్స్, నేను నైట్కి అయితే ఉద్దిబేల నానబెట్టుకున్నాను అనేసి. ఆ ఉద్దిబేలను అయితే ఇప్పుడు మిక్సీకి పట్టేసుకుని ఇడ్లీ రవ్వని ప్రిపరేషన్ చేసుకుంటే ఇడ్లీ రవ్వకి పొద్దున ఇడ్లీ కోసం ఫ్రెండ్స్ ఇదైతే.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఉద్ది బ్యాలు రేపు పొద్దునకి ఇడ్లీ కోసం ఇప్పుడు ఉద్ది బ్యాలు అయితే మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇక్కడైతే మంచిగా ఇంకా పొద్దున్న నానబెట్టాను కాబట్టి చాలా బాగా మెత్తగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇది నైట్ ఫ్రెండ్స్, ఇది నైట్ అయిందనమాట.
ఇంకా వాటిని మిక్సీ పట్టేసుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు కొన్ని అయితే వాటర్ తీసుకుంటాను.
ఇంకా ఇడ్లీ రవ్వను కూడా శుభ్రంగా కడిగేసుకొని బాగా ఉద్దిబేలను మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనము ఇడ్లీ పిండి అయితే రెడీ చేసి పొద్దున కోసం ప్రిపరేషన్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉద్ది బ్యాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నాను.
చూడండి ఫ్రెండ్స్, మనం పొద్దున ప్రిపరేషన్ టిఫిన్ ఏది చేయాలో అంటే నైటే అన్నీ ఇలా తయారు చేసి పెట్టుకోవాలి కదా ఫ్రెండ్స్. అస్సలు అమ్మాయిలు మనకి అమ్మాయిలకి తప్పని పనులు ఫ్రెండ్స్ ఇవన్నీ.
కనిపించిందా?
ఒక తల్లిగా పిల్లలకి చేసి పెట్టడం కానీ, ఒక భార్యగా హస్బెండ్కి చేసి పెట్టడం కానీ. చూడండి ఇక్కడ ఉద్దిబేళ్ళు అయితే ఇంకా మిక్సీకి పడుతున్నాను ఫ్రెండ్స్ నేనైతే. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అనమాట. సో ఈరోజు ఇంకా జొన్న రొట్టె గోంగూర పప్పుతో సరిపెట్టుకున్నాం కాబట్టి ఇంకా రేపైనా టిఫిన్ చేయాలి అనేసి.
ఇప్పుడు ఉద్దిబ్యాలు అయితే మిక్సీ పట్టుకున్నాను.
నేను అక్కడ అదే చెప్తున్నాను, ఇది మార్నింగ్ ఇడ్లీ కోసం ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తున్నాను అనేసి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇడ్లీ రవ్వ ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఇడ్లీ రవ్వ వేసుకుంటున్నాను దీంతోన.
ఇక్కడ ఈ గ్లాస్తోనే నేను ఒక 3 గ్లాసులు తీసుకుంటాను ఫ్రెండ్స్.
చూడండి, ఒకటి,
చూడండి, ఇది చాలా పెద్దగానే ఉంటుంది గ్లాసు. 3 గ్లాసులు అంటే ఒక 3 డేస్ అయినా ఇడ్లీ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం మంచిగా డైలీ వేసుకోకుండా ఒకరోజు ఒకరోజు వదిలేసి వేసుకున్నాం అనుకోండి, ఒక 3 డేస్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్.
రెండు, మూడు. ఇంత వేసుకున్నాం అనుకోండి ఫ్రెండ్స్, ఒక మంచిగా ఒక 2-3 డేస్ వస్తుంది ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడ 3 గ్లాసులు తీసుకున్నాను.
ఓన్లీ టిఫిన్ ఒక్కటే చేసుకుంటే.
సో ఈ 3 గ్లాసులు ఇడ్లీ రవ్వకి నేను అక్కడ ఉద్దిబ్యాళ్ళు వచ్చేసి అదే గ్లాస్తో ఒక్క గ్లాస్ తీసుకున్నాను ఫ్రెండ్స్.
దీన్ని శుభ్రంగా కడుక్కొని పెట్టుకుంటే బ్యాటరీ అయితే ప్రిపేర్ అవుతుంది.
ఎందుకంటే ఉద్దిబ్యాళ్ళు నానిన తర్వాత చాలా బాగా లావు లావు అయిపోయి చాలా ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్,
సో కాబట్టి అది 3 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే ఒక్క గ్లాసు ఉద్దిబ్యాళ్ళు ఫ్రెండ్స్ సరిపోతుంది, ఖచ్చితంగా బాగా సరిపోతుంది ఫ్రెండ్స్.
బాగా ఇలా పిసుకుతూ ఇలా ఇలా కలపాలి ఫ్రెండ్స్ మంచిగా. చూడండి,
మంచిగా స్మూత్గా ఇడ్లీలు బాగా వస్తుంది, కరెక్ట్ సరిపోతుంది. సో ఇక్కడైతే ఇడ్లీ రవ్వ తీసేసుకొని మంచిగా నీళ్ళతో శుభ్రంగా ఒక 2 టైమ్స్ని ఇడ్లీ రవ్వని బాగా ఇలా పిసుకుతూ మంచిగా కడుక్కున్నాం అనుకోండి, అందులో ఏదైనా డస్ట్ ఏవైనా ఉన్న స్పెటికల్స్ చిన్న చిన్నవి ఏవో ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా అవన్నీ నీట్గా అయిపోతాయి.
ఇదైతే ఇడ్లీ పిండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఇడ్లీ, ఇది వచ్చేసి ఉద్దివేలది.
ఇక్కడైతే నేను 2 టైమ్స్ మంచిగా శుభ్రంగా కడుక్కున్నాను ఫ్రెండ్స్ ఇడ్లీ రవ్వనైతే.
ఇవి రెండు ఇప్పుడు కాంబినేషన్ కలుపుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ
ఇంక ఇక్కడ మిక్సీకి వేసి పెట్టుకునేది ఉంది కదా ఫ్రెండ్స్, ఇంకా ఉద్ది బ్యాళ్ళు అది మంచిగా దాన్ని అయితే ఇంకా మిక్స్ చేసేసి బాగా కలపాలి ఫ్రెండ్స్.
నేను 3 గ్లాసులు వేసాను కాబట్టి ఇది ఇంకా సరిపోతుంది ఫ్రెండ్స్.
ఇంకా ఈ ఇడ్లీ రవ్వని ఉద్ది బ్యాళ్ళని బాగా కలుపుకున్నాం అనుకోండి, పిండి పొద్దున మంచిగా పొంగుతుంది ఫ్రెండ్స్, బాగా చాలా బాగా పొంగుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్, బాగా ఇలా
అలా పొంగడం వల్ల మంచిగా ప్లఫీగా ఇడ్లీలు మంచిగా బాగుంటాయి ఫ్రెండ్స్, చాలా మెత్తగా ఉంటాయి, చాలా బాగుంటాయి.
మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఇడ్లీ రవ్వతో పాటు బెల్లం తీస్తున్నాను.
సో మనం బాగా కలపాలి ఫ్రెండ్స్.
దీన్ని దీంట్లో చూపి మంచిగా కాంబినేషన్.
ఉద్ది బ్యాళ్ళది బాగా ఇడ్లీ రవ్వ లెక్క కలిసేంత వరకు కలపాలి.
ఇది కలర్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఇడ్లీ బ్యాటర్ అయితే తయారు చేసి పెట్టుకుంటున్నాను పొద్దున కోసము.
చూడండి, నేను అక్కడ అదే చేస్తున్నాను, బాగా ఇట్లా కలుపుతున్నాను మంచిగా కిందకి పైకి చూడండి. అలా మంచిగా కలుపుకున్నాం అనుకోండి బాగా పొంగుతుంది ఇడ్లీ పిండి కూడా.
చూడండి, ఇక్కడైతే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
పొద్దు పొడిసే లోపల మనం దాంట్లోకి అసలు ఏం వేసే అవసరం లేదు ఫ్రెండ్స్, రాత్రి ఏమి అలాగే పెట్టాలి, ఏం కలపకూడదు అది వంట సోడా అని అట్లా.
స్టార్ట్.
చూడండి ఇక్కడ ఎంత బాగుంది కదా.
అయ్యా అయ్యా, మా మమ్మీ చూడండి రుబ్బుతుంది ఈడ.
దీనిపైన మూత పెట్టేసి ఇంకా అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, పొద్దునకి ఇడ్లీ పిండి కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకి ఎర్లీ మార్నింగ్ టిఫిన్ ఇచ్చేద్దామనేసి ఇది నైట్ ఫ్రెండ్స్ ఇది చేస్తుండేది.
చూడండి ఎంత బాగుంది.
నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను కిచెన్ కూడా చూపిస్తున్నాను.
ఉండు జరంతి
ఇక్కడ అంతా చూడండి సామాన్లు అన్ని బోర్లించుకోవడం కానీ ఇక్కడ చూడండి అంతా ఎలా ఉంది.
నేను కూడా చూపిస్తాను, నేను కూడా చెప్తాను. అంతా అయిపోయింది ఫ్రెండ్స్ అనేసి తీస్తూనే ఉండండి వీడియో.
మళ్ళీ అన్ని నీట్గా సర్దుకోవాలి.
ఇంకా తీయడం.
చూడండి ఇక్కడ సామాన్లు కూడా అవన్నీ సర్దాలి ఫ్రెండ్స్, అన్నీ కడిగి బోర్లు ఇచ్చాను కదా, అవన్నీ సర్దాలి.
హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్.
కానీ చేత కావడం లేదు, ఇంకా అలాగే పెట్టేశాను.
ఇది ఇప్పుడు దీనిపైన ఇక్కడ పెట్టేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్.
సర్దుకుందాంలే ఇంకెప్పటికైనా నా పని నాకు తప్పదు, కానీ నిదానం సర్దుకునేది ఇప్పుడే ఎందుకు అనేసి అలాగే పెట్టేశాను ఫ్రెండ్స్.
చూడండి, ఇది ఇలా.
అన్నీ కట్టెపైన అలాగే ఉన్నాయి. ఇక్కడైతే మంచిగా స్టవ్ పైన పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఆ మిక్సీ పడింది, మళ్ళీ ఆ మిక్సీని కడగాలి.
ఇంకా ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ సామాన్లు ఇప్పుడు నైట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని సామాన్లు ఇవంతా ఎంత పని అయిపోయింది సామాన్లు.
చూడండి ఆ కట్ట అంతా నిండిపోయింది సామాన్లు, ఇంకా అలాగే వెళ్ళిపోతాయేమో ఇలాగే పెట్టేస్తే నేను సామాన్లు సర్దుకోకుండానే అంటున్నాను ఫ్రెండ్స్.
మళ్ళీ టుమారో కలుద్దాం ఫ్రెండ్స్. పొద్దున ఇడ్లీ వేయాలి ఫ్రెండ్స్, సరేనా ఫ్రెండ్స్?
అక్కడైతే ఇంకా అలాగే పెడుతుంటే అలాగే ఉంటాయి ఫ్రెండ్స్. కిచెన్లో పని అంతా అయిపోయింది ఫ్రెండ్స్.
ఇక్కడైతే వైట్ బట్టలు ఫ్రెండ్స్, ఇవి వాషింగ్ మిషన్కి వేసాను వైట్ బట్టలు చూడండి, ఇవన్నీ ఇంకా మడత పెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకా అక్కడ తర్వాత ఇంకా వైట్ బట్టలు అన్నీ వాషింగ్ మిషన్లో ఉతికేసాను ఫ్రెండ్స్.
ఇంక ఇప్పుడైతే అస్సలు ఇళ్ళకి అన్నీ పదకొండు పనులు కదా ఫ్రెండ్స్.
ఇంకా అన్నీ ఉన్నాయి, అవన్నీ మడత పెట్టేద్దామనేసి హాల్లో మంచిగా కూర్చొని మడత పెడుతున్నాను ఫ్రెండ్స్.
అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి పనులే.
ఇంకా అన్నీ మా ఆయన uniform white, white and white, white pant, white shirt.
చూడండి ఫ్రెండ్స్, అక్కడ టైం ఎంత అయింది చూపి
మా పిల్లలు వెన్స్డే వెన్స్డే వైట్ యూనిఫామ్ ఉంటుంది. సో అవి ఆయన బనీన్లు అన్నీ వైట్వే ఫ్రెండ్స్.
కనిపిస్తుంది టైము. లేస్తారు
ఇంకా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ వైట్ బట్టలు బాగా మంచిగా వైట్ అవ్వడానికి Rin whitener fabric, Rin fabric whitener అనే లిక్విడ్ని వాడతాను ఫ్రెండ్స్.
చాలా.
మంచిగా నానబెట్టేసుకొని బట్టల్ని ఆ లిక్విడ్ టైడ్ పౌడర్ వేసేసి బకెట్లో బాగా నానబెట్టుకుంటాను ఫ్రెండ్స్.
ఇవన్నీ వైట్ బట్టలు ఫ్రెండ్స్. ఇవన్నీ మా ఆయనవి, మా బాబువి.
ఒక 3-4 అవర్స్ కానీ నేను ఇంకా నైట్ నానబెట్టేసాను ఫ్రెండ్స్.
నేను కవర్
నైట్ నానబెట్టేసి పొద్దున ఎర్లీ మార్నింగే వాషింగ్ మిషన్కి వేసేస్తాను ఫ్రెండ్స్ బట్టలు.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వైట్ బట్టలు ఫ్రెండ్స్. మా ఆయన పర్పస్ వల్ల చూడండి వైట్ డ్రెస్సులు ఇవన్నీ వాషింగ్ మిషన్కి వేసేస్తాను ఫ్రెండ్స్.
నైట్ అంతా నానితే మంచిగా. సో బాగా అసలు ఈ తెల్ల బట్టల్ని ఎక్కడ తిక్కుతాను ఫ్రెండ్స్, ఏమన్నా కొంచెం ఉంటే అలాగే కూర్చొని తిక్కేసి ఇంక వేసేస్తాను.
చూడండి బాగా తెల్లగా అవుతాయి మంచిగా. చూడండి ఇలా ఉంటాయి, ఎప్పుడు మడత పెట్టుకోవాలి అని తప్పదు ఫ్రెండ్స్.
కానీ ఆ లిక్విడ్ వాడడం వల్ల బట్టలు మాత్రం చాలా తెల్లగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇంకా మనకైతే చూడండి,
కాబట్టి ఆ లిక్విడ్ వైట్ బట్టలకు వాడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
దాన్ని ఏం స్టాప్ అయితే చేయదు బ్లెస్సి, ఎందుకంటే చాలు 8 నిమిషాల్లోన వైట్ బట్టలు ఒక 3 నిమిషాలైనా ఇంతకుముందు చేసిన కూడా ఓకే.
రిన్ ఫ్యాబ్రిక్ వైట్నర్ అనేసి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ బట్టలన్నీ మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా ఆయన షర్ట్లు అయితేనేమి, ప్యాంట్లు అయితేనేమి, బనీన్లు అన్నీ.
ఇదే ఫ్రెండ్స్, ఇదైతే ఇంకా బట్టలు మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే చూడండి వైట్ బట్టలు ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అనేసి ఇలా
చూడండి ఫ్రెండ్స్, నైట్ అయినా కూడా అక్కడ కిచెన్లో పని అయిపోయింది కదా అంటే బట్టలు ఉంటాయి ఫ్రెండ్స్. ఈ బట్టలు మడత పెట్టుకోలేదనుకోండి చిందరవందరంగా ఉన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్ ఇల్లు అసలు.
ఇలా చూడండి వైట్, చూడండి అన్ని వైట్ బట్టలు ఫ్రెండ్స్.
కాబట్టి ఎప్పటి బట్టలు అప్పుడే నేను మడత పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా అస్సలు వాటిని అయితే వాయిదా వేసుకోను.
మా ఆయన పర్పస్ వల్ల
అవి వేసుకున్నాం అనుకోండి అలాగే వాయిదా పడుతుంటాయి ఫ్రెండ్స్. ఇంకా అక్కడే అక్కడ చీర పైన వేసేస్తే
అలాగే మా కొడుకు
మా బాబు మా పాప వాళ్ళ డ్రెస్సెస్ కూడా వైట్ ఉంటాయి ఫ్రెండ్స్.
బట్టలన్నీ అక్కడే ఉంటాయి ఇంకా అలా. కాబట్టి అప్పటివి అప్పుడే తీసుకున్నాం అనుకోండి, అప్పుడే మడత పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
అవి ఉన్నప్పుడు ఓకే, ఈసారి రాలేవు కాబట్టి ఇంకా రాలేవు ఫ్రెండ్స్, అంతే.
అక్కడ నేను అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎప్పటి బట్టలు అప్పుడే మడత పెట్టేసుకొని ఎక్కడ కబోర్డులు వాళ్ళకి అక్కడ సర్దేస్తే మంచిగా మనకి కూడా అమ్మాయ ఫ్రీగా ఉందిలే అనేసి ఉంటాం ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడ అన్ని వైట్వే ఫ్రెండ్స్. చూడండి అన్ని వైట్ బట్టలే
అవి ఉన్నాయనుకో బట్టలు మడత పెట్టాలి మడత పెట్టాలి అనేసి ఫ్రెండ్స్. సో ఇంకా అక్కడైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా అన్నీ అయిపోతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్.
పాస్లో పెట్టాలా?
సో ఇంకా వాటిని సర్దేసి ఇంకా
అసలు పెట్టి 5 నిమిషాలు
స్టార్ట్.
అప్పుడే అయిపోయింది ఫ్రెండ్స్. మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ టైం వరకు అయితే అస్సలు ఉండము, మాది 7 to 8 మధ్యనే అయిపోతుంది అనమాట డిన్నర్.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మా బాబు ఫ్రెండ్స్ సాక్స్ ఇక్కడ పెట్టాలి.
సో తినేసాము, మంచిగా. తినేసిన తర్వాత ఇంకా అక్కడంతా కిచెన్లో పని చూసుకొని తర్వాత వచ్చేసి బట్టలు సర్దేసి ఇక్కడ మా బాబు ఫ్రెండ్స్, ఇక్కడ మా బాబువి మా పాపవి డైలీ యూజెస్ బట్టలు ఉంటాయి.
ఇంక ఇది మా బాబుది ఇక్కడ పెట్టాలి. ఈ బనీన్ వచ్చేసి బనీన్ ఇక్కడ పెట్టాలి.
ఇట్లా వైట్ బనీన్ యూనిఫామ్ ఇవన్నీ ఇక్కడ కబోర్డ్లోనే ఫ్రెండ్స్ పెట్టేది.
ఇప్పుడు మా హస్బెండ్ చూపిస్తాను ఫ్రెండ్స్ నేను.
చూడండి ఆ కబోర్డ్కి అక్కడ లాక్ కూడా లేదు ఫ్రెండ్స్, చెడిపోయింది.
చూడండి హస్బెండ్ వచ్చేసి బనీన్ ఫ్రెండ్స్, హస్బెండ్కి.
ఇంకా అట్లా అడ్జస్ట్ అవుతున్నాం మేము. ఇంకా స్టిక్ పెట్టుకుంటాం ఫ్రెండ్స్, అది బయటకు వచ్చేస్తుంది, ఓపెన్ అవుతుంది అనమాట.
సో ఇలా ఎందుకంటే లాక్ లేదు ఫ్రెండ్స్, లాక్ పోయింది, పని చేయదు.
అక్కడ అదే చెప్తున్నాను నేను నవ్వుతూ, దీనికి కీ ఏం లేదు, స్టిక్ పెట్టుకుంటున్నాం మేము అనేసి.
అందుకే ఇంక దీనికి స్టిక్ పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది కబోర్డు.
చూడండి నవ్వకండి ఫ్రెండ్స్.
ఇంక ఇక్కడ చూడండి మా ఆయన బట్టలు అన్నీ వైట్వే ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడైతే ఇంకా మా ఆయన బట్టలు అన్నీ పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ పెట్టేస్తే ఇంక ఇక్కడతో పని అయిపోతుంది ఫ్రెండ్స్.
చూడండి యూనిఫామ్స్ మొత్తము వైట్వే.
ఇంకా మంచిగా ఇంకా నిద్రపోవాలి.
ఈ వైట్వి మళ్ళీ ఇక్కడ పెట్టాలి ఫ్రెండ్స్.
ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
ఓకేనా ఫ్రెండ్స్? చూడండి
ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇట్లా ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్ పనులన్నీ.
చూడండి ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ అదే చెప్తున్నాను ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడితో నా పని అయిపోయింది.
ఓకేనా ఫ్రెండ్స్?
బాయ్.